జై హింద్. Bhanu టాక్స్కి స్వాగతం. మిత్రులారా, ఈరోజు జమ్మూ కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి మహబూబా ముఫ్తీ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఆమె ఏమంటుందంటే, బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న హత్యలను నేను ఖండిస్తున్నాను, కానీ భారత్కి బంగ్లాదేశ్కి తేడా ఏమీ లేదు, భారత్లో కూడా మైనార్టీల విషయంలో ఇదే జరుగుతుంది అని ఆమె మాట్లాడడం జరిగింది. మహబూబా ముఫ్తీ ఈమె ఎవరి కూతురు అంటే ముఫ్తీ మొహమ్మద్ సయ్యద్. ఇతను హోంశాఖ మంత్రిగా ఛార్జ్ తీసుకున్న కొన్ని నెలలకే కాశ్మీర్లో లక్షలాది మంది హిందువుల పలాయనం చెందే విధంగా ప్రణాళిక రచించి విజయవంతంగా తన పని పూర్తి చేసుకున్నాడు. అటువంటి ముఫ్తీ మొహమ్మద్ సయ్యద్ కాంగ్రెస్ నాయకుని కూతురు ఈమె మహబూబా ముఫ్తీ. ఈమె ఇది మాట్లాడకుండా ఇంకేదో మాట్లాడుతుందని మనం ఆశించడం కూడా తప్పే. ఆమె విషం కక్కే స్వభావం ఉన్న ఆమె కాబట్టి అదే విషయాన్ని కక్కింది. కానీ నిజమేదో అందరికీ తెలుసు, ఆమెకు కూడా తెలుసు. ఈరోజు భారత్లో మైనార్టీలు ఎంతగా వృద్ధి చెందారు. అసలు ప్రపంచంలోనే బహుశా ముస్లింలు అత్యంత సంతోషంగా ఉంటున్న దేశాల్లో భారత్ కూడా ఒకటి. వాళ్ళు పూర్తిగా 95%, 99% జనాభా కలిగి ఉన్న దేశాల్లో కూడా వాళ్ళు సంతోషంగా సుఖంగా ఉన్న దాఖలాలు లేవు. ఆ దేశాల పేర్లు చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద లిస్ట్ అది. ఈ రోజుకి ఈరోజు సిరియాలో మళ్ళీ పెద్ద ఎత్తున అంతర్యుద్ధం ప్రారంభమైంది. ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి ఏంది, యమన్ పరిస్థితి ఏంది, ఇరాక్ పరిస్థితి ఏంది, ఇరాన్ పరిస్థితి ఏంది? ఏ ముస్లిం మెజార్టీ దేశాలు సుఖంగా ఉన్న దాఖలాలు లేవు. కాబట్టి మహబూబా ముఫ్తీ గారు, ఇక్కడ మైనార్టీల జనాభా ఏ విధంగా వృద్ధి చెందింది, పాకిస్తాన్లో బంగ్లాదేశ్లో మైనార్టీ హిందువుల జనాభా ఏ విధంగా తగ్గిపోయింది, 24%గా ఉన్న హిందువుల జనాభా ఈరోజు పాకిస్తాన్లో 2% కంటే తగ్గిపోయింది. బంగ్లాదేశ్లో కూడా అదే పరిస్థితి. ఇప్పుడు ఉన్న వాళ్ళని కూడా మీరు బ్రతికించే స్థితిలో లేరు. కాబట్టి ఏదో విషం కక్కాలి కాబట్టి కక్కడమే కాదు, వాస్తవాలు కూడా మాట్లాడితే బాగుంటుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.